డెరివేటివ్స్ అనేవి మాస్ డిస్ట్రక్షన్ ఆయుధాలు అని అంటారు. ఈ మాట ఎంతవరకు నిజం? డెరివేటివ్స్ కేవలం నాశనం కోసం మాత్రమే ఉపయోగపడతాయా, లేక ఫైనాన్స్ ప్రపంచంలో వీటికి ఇంకే ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయా? హాయ్ గైస్, మళ్ళీ మా ఛానల్ CentriShala బై సెంట్రిసిటీకి స్వాగతం. మీ వెల్త్ పార్ట్నర్. నా పేరు అనుజ్ మరియు మీరు చూస్తున్నది నైస్ సిరీస్ ఇరవై ఒక్క పాస్ ఫర్ ష్యూర్ వీడియోలు. నైస్ యొక్క PMS distributors exam కోసం వీడియోను తయారు చేస్తున్నాము. ఇప్పటి వరకు నాలుగు అధ్యాయాలు కవర్ చేశాము. ఈ రోజు ఐదవ మరియు ఆరవ అధ్యాయాల గురించి మాట్లాడతాము. అధ్యాయం నంబర్ ఐదు, డెరివేటివ్స్. ఈ పట్టిక ద్వారా మనం ఈ రోజు డెరివేటివ్స్లో ఏమి నేర్చుకుంటామో తెలుసుకుందాం. కాబట్టి ఈ అధ్యాయాన్ని చదివిన తర్వాత పాఠకులు డెరివేటివ్స్ యొక్క ప్రాథమిక సూత్రాలు, డెరివేటివ్ ఉత్పత్తుల రకాలు, డెరివేటివ్ మార్కెట్ల నిర్మాణం, డెరివేటివ్స్ యొక్క ప్రయోజనాలు, ఖర్చు లాభాలు మరియు డెరివేటివ్స్ యొక్క ప్రమాదాలను అర్థం చేసుకోవాలి. డెరివేటివ్స్ నుండి సంబంధిత అన్ని విషయాలు ఈ కాన్సెప్ట్ నుండి రిస్క్ వరకు, అలాగే అండర్లయింగ్ అసెట్ల వరకు అన్ని కవర్ చేయబడ్డాయి. ఈ రోజు మనం ఇవన్నింటి గురించి మాట్లాడతాం. అయితే నైస్ సిరీస్ ఇరవై ఒక్క PMS distributors యొక్క అధ్యాయం నంబర్ ఐదు డెరివేటివ్స్ను ప్రారంభిద్దాం. ముందుగా నిర్వచనంతో ప్రారంభిద్దాం. అంటే డెరివేటివ్స్ అంటే ఏమిటి? పుస్తకం ప్రకారం డెరివేటివ్ అనేది ఒక ఒప్పందం లేదా ఉత్పత్తి, దీని విలువ మరొక ఆస్తి నుండి తీసుకోబడుతుంది. అండర్లయింగ్ అంటే ఏమిటి అంటే ఈ derivative contracts, derivative financial contracts, derivative products వీటి విలువ ఎప్పుడూ మరొక అండర్లయింగ్ ఆస్తి నుండి తీసుకోబడుతుంది. ఏదైనా అండర్లయింగ్ ఆస్తి కావచ్చు. అండర్లయింగ్ ఆస్తులు ఏవేవి కావచ్చు చూడండి, మనం అర్థం చేసుకుందాం. ఉదాహరణకు మెటల్స్ కావచ్చు, ఉదాహరణకి బంగారం, వెండి, అల్యూమినియం, కాపర్, జింక్. ఎనర్జీ వనరులు కూడా కావచ్చు, ఉదాహరణకి ఆయిల్, క్రూడ్ ఆయిల్, అలాగే మీ ఉత్పత్తులు coal, electricity, natural gas. Agri commodities కూడా వస్తాయి, ఉదాహరణకి గోధుమ, చక్కెర, కాఫీ, పత్తి మరియు ఫైనాన్షియల్ ఆస్తులు, ఉదాహరణకి షేర్లు, బాండ్లు మరియు విదేశీ ట్రేడ్ షేర్లపై కూడా మీ డెరివేటివ్ ఉండవచ్చు. అలాగే మీ నిఫ్టీ ఇండెక్స్, ఇండెక్స్ డెరివేటివ్స్ కూడా ఉండవచ్చు. కాబట్టి వాటికి సొంత విలువ లేదు. వాటికి ఉన్న విలువ ఏదైనా ఒక అండర్లయింగ్ అసెట్పై ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఆ అసెట్కు అండర్లయింగ్ అసెట్ ఏదైనా కావచ్చు. మనం ఇప్పుడే ఈ పట్టిక ద్వారా చూసిన వాటిలో ఏదైనా కావచ్చు. అందువల్ల ఈ విషయాల విలువ ఏదైనా ఒక డెరివేటివ్ కాంట్రాక్ట్ ఉంటే, ఉదాహరణకు బంగారం డెరివేటివ్ కాంట్రాక్ట్ అయితే అది బంగారం విలువ ఆధారంగా తన విలువను పొందుతుంది. ముందు ఈ పట్టికలో మనం డెరివేటివ్స్లో ట్రేడింగ్ ఎలా జరుగుతుందో అర్థం చేసుకుంటాం. ఎంత అంటే బంగారం ధర ఎంత ఉందో, అలాగే డెరివేటివ్స్ అంటే ఆ డెరివేటివ్ కాంట్రాక్ట్ ధర ఎంత ఉంటుంది. ఇది మనం ఈ అధ్యాయంలో ముందుగా తెలుసుకుంటాం. చూడండి, నేను భారతీయ సందర్భంలో మాట్లాడితే ఇండియన్ కాన్సెప్ట్లో సెక్యూరిటీస్ కాంట్రాక్ట్ రెగ్యులేషన్ యాక్ట్ డెరివేటివ్స్ను నిర్వచించింది. అంటే డెరివేటివ్స్ అనేవి ఇన్స్ట్రుమెంట్, షేర్, లోన్, వాతావరణం, సెక్యూరిటీ మరియు secure risk instrument, contract for differences మరియు ఏదైనా రూపంలో ఉన్న సెక్యూరిటీ లేదా కాంట్రాక్ట్. ఇవన్నీ వాటి విలువను ప్రైస్ ఇండెక్స్ లేదా ప్రైస్ లేదా అండర్లయింగ్ సెక్యూరిటీ నుండి పొందేలా ఉంటాయి.
కాబట్టి మీరు ఇండియన్ సెక్యూరిటీస్ కాంట్రాక్ట్ యాక్ట్ గురించి మాట్లాడితే డెరివేటివ్స్కు సంబంధించి వారు రెండు నిర్వచనాలు ఇచ్చారు. ఇప్పుడు మనం డెరివేటివ్ కాంట్రాక్ట్స్ రకాల గురించి మాట్లాడుకుందాం. అంటే డెరివేటివ్స్లో ఎలాంటి రకాలుంటాయో చూద్దాం. మొదటగా నాలుగు సాధారణంగా ఉపయోగించే డెరివేటివ్ ఉత్పత్తులు ఫార్వర్డ్స్, ఫ్యూచర్స్, ఆప్షన్స్ మరియు స్వాప్స్. ఫార్వర్డ్స్, ఫ్యూచర్స్, ఆప్షన్స్ మరియు స్వాప్స్ ప్రతి ఒక్కటి గురించి మనం చదువుకుంటాం. మొదటగా మనం ఫార్వర్డ్ కాంట్రాక్ట్ గురించి మాట్లాడుకుందాం. చూడండి, ఫార్వర్డ్స్ అంటే ఏమిటి? డెరివేటివ్స్లో మొదటి భాగం ఫార్వర్డ్. మనం ఫార్వర్డ్ అంటే ఏమిటో అర్థం చేసుకుందాం. ఫార్వర్డ్ కాంట్రాక్ట్ అనేది భవిష్యత్తులో ఒక నిర్దిష్ట తేదీన ఒక ఆస్తిని కొనుగోలు చేయడానికి లేదా అమ్మడానికి రెండు పార్టీల మధ్య నేరుగా చేసుకునే ఒప్పందం. ఫార్వర్డ్ కాంట్రాక్ట్లో రెండు పార్టీల మధ్య లేదా రెండు పార్టీల ద్వారా ఒక ఒప్పందం కుదురుతుంది. భవిష్యత్తులో ఒక నిర్దిష్ట తేదీన ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడానికి లేదా అమ్మడానికి ఎవరైనా ఎవరైనా రెండు పార్టీలు వారు ఈ రోజే నిర్ణయించుకుంటే భవిష్యత్తులో ఒక తేదీన ఒక లావాదేవీ చేయాలని ఆ ఒప్పందాన్ని ఫార్వర్డ్ కాంట్రాక్ట్ అని అంటారు. దాని నిబంధనలు కూడా ఈ రోజే నిర్ణయించబడతాయి. మరి ఫార్వర్డ్లు అంటే ఏమిటి? ఇవి ఎక్కువగా మీ కమోడిటీల్లో, ఫారెన్ ఎక్స్చేంజ్లో, ఈక్విటీ, ఇంట్రెస్ట్ రేట్ మార్కెట్లలో ఉపయోగిస్తారు. ఫార్వర్డ్ కాంట్రాక్ట్లో కొన్ని లక్షణాలు ఏమిటో చూద్దాం. ఫార్వర్డ్ కాంట్రాక్ట్ యొక్క ముఖ్యమైన లక్షణాలు అంటే ఇది రెండు పార్టీల మధ్య ఒప్పందం. అంటే నేను మీకు చెప్పినట్లే ఇది రెండు పార్టీల మధ్య జరిగే ఒప్పందం. ఒప్పందంలోని అన్ని నిబంధనలు అంటే ధర, పరిమాణం, అండర్లయింగ్ ఆస్తుల నాణ్యత లేదా డెలివరీ నిబంధనలు, సెటిల్మెంట్ విధానం, ఇవి అన్ని ఒప్పందంలో ప్రవేశించే రోజునే నిర్ణయించబడతాయి. అందువల్ల భవిష్యత్తులో ఏ వస్తువులోనైనా లావాదేవీ జరుగుతుందో దాని ధర, పరిమాణం, నాణ్యత ఇవన్నీ కూడా ఈ రోజే నిర్ణయించబడతాయి. అంటే చెప్పాలంటే భవిష్యత్తులో లావాదేవీ చేయాలని నిర్ణయించుకున్న రెండు పార్టీలు తేదీ నుంచి ధర వరకు మీ అన్ని నిబంధనలు, సెటిల్మెంట్ విధానం ఇవన్నీ కూడా ఈ రోజే నిర్ణయించబడతాయి. ఇప్పుడు చూస్తే ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్ అనేవి ఓవర్ the counter contracts అవుతాయి. వీటిని ఓటీసీ ట్రాన్సాక్షన్స్ అంటారు. ఇందులో మీ కాంట్రాక్ట్ నిబంధనలు, ధర, పరిమాణం, నాణ్యత, సమయం ఇవన్నీ రెండు పార్టీల మధ్య నిర్ణయించబడతాయి మరియు వీటిలో మార్పులు చేయడం కూడా సాధ్యమే. రెండు పార్టీలు అంగీకరిస్తే లేదా రెండు పార్టీలు ఒప్పుకుంటే మార్పులు చేయవచ్చు. పెద్ద కార్పొరేషన్లు, కొంతమంది ట్రేడర్లు ఓటీసీ ట్రాన్సాక్షన్స్ను ఉపయోగిస్తారు. కానీ ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువగా ఉపయోగంలో లేవు. ఓవర్ the counter transactions అంటే ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్ ముందు ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు ఇవి మార్కెట్లో చాలా తక్కువగా మాత్రమే ఉన్నాయి. వీటికి కొన్ని ప్రధాన పరిమితులు ఉన్నాయి. మరి ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్కు ఉన్న పరిమితులు ఏమిటో మనం తెలుసుకుందాం. చూడండి, మొదటిది లిక్విడిటీ రిస్క్. ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్ అనేవి టైలర్ మేడ్ కాంట్రాక్ట్స్గా పరిగణించబడతాయి. అంటే కాంట్రాక్ట్లోని టర్మ్స్ అనేవి పార్టీల ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా తయారు చేయబడతాయి.
వాళ్ళు తమ అవసరాలకు అనుగుణంగా టర్మ్ షీట్ తయారు చేస్తారు. కాంట్రాక్ట్ టర్మ్స్ కూడా ఆ ప్రత్యేక అవసరాలకు అనుగుణంగా ఉంటాయి. ఇతర మార్కెట్ లేదా ఇతర మార్కెట్ పార్టిసిపెంట్లు ఉండవచ్చు. వారు ఆ కాంట్రాక్ట్లో ఆసక్తి చూపకపోవచ్చు. ఉదాహరణకి మీరు రెండు పార్టీల మధ్య కాంట్రాక్ట్ చేసుకున్నారు అనుకోండి. ఆ కాంట్రాక్ట్ను మూడవ పార్టీకి ట్రాన్సాక్షన్ చేయడం సాధ్యపడదు లేదా చేయలేరు, ఎందుకంటే ఆ అవసరం ఆ రెండు పార్టీలకే ఉంది. ఈ కారణంగా దీనివల్ల కొంత లిక్విడిటీ రిస్క్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఇవి ఓటీసీ, ఓవర్ the counter ట్రాన్సాక్షన్లు. అందుకే ఇవి లిస్టెడ్ అవ్వవు. ఎక్స్చేంజ్పై ఈ ప్రశ్న రావచ్చు, ఫార్వర్డ్ కాంట్రాక్టులు లిస్టెడ్ అవుతాయా లేదా? ఫార్వర్డ్ కాంట్రాక్టులు ఎక్స్చేంజ్లపై లిస్టెడ్ లేదా ట్రేడ్ అవ్వవు. ఇది మార్కెట్ పార్టిసిపెంట్లకు ఈ కాంట్రాక్టులను సులభంగా యాక్సెస్ చేయడం కష్టంగా చేస్తుంది. దీనివల్ల ఇక్కడ లిక్విడిటీ రిస్క్ ఉంటుంది. ఇక్కడ కౌంటర్ పార్టీ రిస్క్ కూడా ఉంటుంది. మరి కౌంటర్ పార్టీ రిస్క్ అంటే ఏమిటో తెలుసుకుందాం. చూడండి, కౌంటర్ పార్టీ రిస్క్ అనేది కాంట్రాక్ట్లో ఉన్న బాధ్యతలను నెరవేర్చడంలో కౌంటర్ పార్టీ విఫలమవ్వడం వల్ల ఆర్థిక నష్టం కలగడమే. అంటే మీరు ఒప్పందంలో రాసిన నిబంధనలు లేదా మీరు ఒప్పందంలో చెప్పిన విషయాలు, ఎన్ని నిబంధనలు ఉన్నాయో, ధర గురించి, పరిమాణం గురించి మరియు ఎదురు పార్టీకి ఏదైనా ఆర్థిక నష్టం జరిగితే లేదా ఆర్థిక నష్టం వల్ల వారు తమ కాంట్రాక్టు బాధ్యతను నెరవేర్చలేకపోతే. అందుకే దీనిని కౌంటర్ పార్టీ అంటారు. ఈ కౌంటర్ను డిఫాల్ట్ రిస్క్ అని కూడా అంటారు, అలాగే క్రెడిట్ రిస్క్ అని కూడా అంటారు. నేను డెట్లో చెప్పినట్లుగా అప్పు తీసుకున్న వారు వడ్డీతో పాటు ప్రిన్సిపల్ చెల్లించలేకపోతే దాన్ని క్రెడిట్ రిస్క్ అంటారు. ఇక్కడ కూడా అదే విధంగా పరిగణించబడుతుంది. ఇది కౌంటర్ పార్టీ తన ఒప్పంద బాధ్యతలను నెరవేర్చడంలో విఫలమవడం వల్ల ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొనే ప్రమాదం. అందుకే ఇవే రెండు ప్రధాన పరిమితులు ఫార్వర్డ్ కాంట్రాక్ట్లలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఫ్యూచర్ కాంట్రాక్ట్ అంటే ఏమిటి, దాన్ని మనం ఎవరికి అంటాము అనేది తెలుసుకుందాం. డెరివేటివ్స్లో రెండవ రకం ఫ్యూచర్స్. ఫ్యూచర్స్ అంటే ఏమిటి అనేది మాట్లాడుకుందాం. చూడండి, ఫ్యూచర్ మార్కెట్ను రూపొందించారు మీ ఫార్వర్డ్ కాంట్రాక్ట్ల పరిమితులను అధిగమించడానికి. అంటే చెప్పాలంటే ఫార్వర్డ్ కాంట్రాక్ట్లు రెండు పార్టీల మధ్య జరుగుతున్నవి. అక్కడ కౌంటర్ పార్టీ రిస్క్ ఉండేది. ఒక పార్టీ డిఫాల్ట్ చేయవచ్చు, లిక్విడిటీ రిస్క్ కూడా ఉండేది, ఎందుకంటే అవి ఎక్స్చేంజ్లో కూడా ట్రేడ్ అవ్వవు. కానీ సింపుల్గా నేను ఫ్యూచర్స్ గురించి మాట్లాడితే ఈ అన్ని పరిమితులను ఫ్యూచర్ మార్కెట్ లేదా ఫ్యూచర్ డెరివేటివ్స్ అన్నీ అధిగమించేస్తాయి. ఎనా చూడండి, దీని నిర్వచనం చూద్దాం. ఫ్యూచర్ కాంట్రాక్ట్ అనేది ఒక ఒప్పందం. ఇది ఒక ఆర్గనైజ్ ఎక్స్చేంజ్ ద్వారా చేయబడుతుంది. ఈ ఫ్యూచర్ కాంట్రాక్ట్స్ అన్ని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతాయి. వీటిని స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతాయి మరియు మీ బయింగ్, సెల్లింగ్ ఏదైనా, అది కమోడిటీ డెరివేటివ్ అయినా, ఫైనాన్షియల్ అసెట్స్ అయినా, గోల్డ్ అయినా అన్నీ ఒక ఎక్స్చేంజ్ ద్వారా జరగాలి. మీరు కొనుగోలు, అమ్మకాలు ఎక్స్చేంజ్లో వచ్చి చేయాలి. అందువల్ల ఇది చాలా ఆర్గనైజ్ విధానంగా మారుతుంది. మీరు డెరివేటివ్ కాంట్రాక్ట్లో భాగస్వామ్యం అవుతున్నప్పుడు ఫ్యూచర్స్ అనేవి చాలా ఆర్గనైజ్డ్ కాంట్రాక్ట్ అని చెప్పవచ్చు. మనం ఇలా కూడా చెప్పొచ్చు, ఫ్యూచర్స్ అనేవి స్టాండర్డ్ ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్. ఇవి ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతాయి.
అంటే ఆ ఫార్వర్డ్ కాంట్రాక్ట్స్ను మనం స్టాండర్డ్గా మార్చి వాటిని ఎక్స్చేంజ్లో లిస్ట్ చేశాం. అందువల్ల ఇప్పుడు ఎక్స్చేంజ్లో కొనుగోలు చేయాలనుకునే ఎవరైనా బయ్యర్ అక్కడికి వచ్చేయచ్చు. అలాగే అమ్మాలనుకునేవారు కూడా ఎక్స్చేంజ్లోకి వచ్చి తమ కాంట్రాక్టును కొనుగోలు లేదా అమ్మకం చేయవచ్చు. మరి ఫ్యూచర్ మార్కెట్ యొక్క లక్షణాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఫ్యూచర్ మార్కెట్ యొక్క ఫీచర్లు ఏమిటి? మొదట మార్పిడి ద్వారా రెండు పార్టీల మధ్య ఒప్పందం వస్తుంది. నేను మీకు చెప్పినట్లుగా ఇది రెండు పార్టీల మధ్య ఎక్స్చేంజ్ ద్వారా జరిగే కాంట్రాక్ట్ అవుతుంది. ఇక్కడ సెంట్రలైజ్డ్ ట్రేడింగ్ ప్లాట్ఫారం ఉంటుంది. మన ఇండియాలో ఎన్ఎస్సి, బిఎస్సి లాంటివి ఉన్నాయి. డెరివేటివ్స్లో మేజర్ ట్రేడింగ్ అనేది ఎన్ఎస్సిలోనే జరుగుతుంది. డెరివేటివ్ మార్కెట్లో సుమారు తొంభై శాతం లావాదేవీలు ఎన్ఎస్సి ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి ఇన్వెస్టర్లకు ఇది పూర్తిగా సెంట్రలైజ్డ్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ను అందిస్తుంది. ప్రైస్ డిస్కవరీ అనేది కొనుగోలుదారులు మరియు అమ్మకందారుల స్వేచ్ఛా పరస్పర చర్య ద్వారా జరుగుతుంది. ఈ విషయంలో మీరు ప్రత్యేకంగా ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది చాలా సులభంగా ప్రైస్ డిస్కవరీ కూడా అలాగే కొనుగోలుదారులు మరియు అమ్మకందారుల పరస్పర చర్య కూడా సులభంగా జరుగుతుంది. కొనుగోలుదారులు మరియు అమ్మకందారులకు అక్కడ ఆటోమేటిక్గా ప్రైస్ డిస్కవరీ జరుగుతోంది. మార్జిన్ అనేది రెండు పార్టీలు చెల్లించాల్సిందే. మార్జిన్ గురించి మనం తర్వాత మాట్లాడతాం, మార్జిన్ అంటే ఏమిటో. కానీ ఇప్పటికీ నేను మీకు చెప్పాలి, డెరివేటివ్ ట్రేడ్ చేయడానికి మార్జిన్ ఇవ్వాల్సి ఉంటుంది. రెండు పార్టీలు ఆ డెరివేటివ్ మార్జిన్ ఇస్తారు. మీరు డెరివేటివ్ కాంట్రాక్ట్ కొనుగోలు చేస్తున్నా అమ్ముతున్నా క్వాలిటీ ఈ రోజే నిర్ణయించబడుతుంది. చాలా ప్రామాణికమైన విధంగా మీ క్వాలిటీ, క్వాంటిటీ రెండు కూడా ఈ రోజే నిర్ణయించబడతాయి. ఇవి ఫ్యూచర్స్ గురించి. ఇప్పుడు మనం ఆప్షన్స్ గురించి మాట్లాడదాం. ఆప్షన్స్ అంటే ఏమిటి? డెరివేటివ్స్లో మూడవ భాగం ఆప్షన్స్. మరి ఆప్షన్స్ అంటే ఏమిటో మనం అర్థం చేసుకుందాం. ఒక ఆప్షన్ అనేది ఒక కాంట్రాక్ట్. ఇది కొనుగోలుదారుడికి హక్కును ఇస్తుంది. అంటే ఆప్షన్స్ కొనుగోలు చేసే వారికి ఇది హక్కును ఇస్తుంది. కానీ ఒక విధంగా చెప్పాలంటే వారికి ఎలాంటి బలవంతపు బాధ్యత ఉండదు. వారు కొనుగోలు చేయవచ్చు, అమ్మవచ్చు కూడా. ఏదైనా అండర్లయింగ్ అసెట్ను ఎక్స్పైరీ తేదీన లేదా దానికి ముందు కూడా ఒక నిర్దిష్ట ధరకు ప్రీమియంతో కొనుగోలు లేదా అమ్మకం చేయవచ్చు. ఏదైనా తేదీ అయినా ఏదైనా ధర అయినా పర్వాలేదు. ఒకవేళ మీరు ఆప్షన్ కాంట్రాక్ట్ బయ్యర్ అయితే అది మీకు కొనుగోలు చేయడానికి లేదా అమ్మడానికి హక్కును ఇస్తుంది. కానీ ఎలాంటి బలవంతపు బాధ్యత ఉండదు. మీ వద్ద హక్కు ఉంటుంది. మీరు ఏదైనా కాంట్రాక్ట్ను కొనుగోలు చేయవచ్చు, అమ్మవచ్చు. ఇది ఆప్షన్ కొనుగోలుదారు గురించి. ఇప్పుడు మనం ఆప్షన్ సెలర్స్ గురించి మాట్లాడుదాం. నేను మీకు చెప్పినట్లుగా ఆప్షన్ బయ్యర్లకు ఎప్పుడైనా తమ ఆప్షన్ను ఎక్సర్సైజ్ చేసే హక్కు ఉంటుంది. ఆప్షన్ సెలర్ మాత్రం ఈ కాంట్రాక్టు బాధ్యతను తప్పనిసరిగా గౌరవించాల్సి ఉంటుంది. అంటే ఆప్షన్ సెలర్కు తప్పనిసరిగా ఆ బాధ్యతను నెరవేర్చాల్సి వస్తుంది ఎప్పుడైనా మీ ఆప్షన్ బయ్యర్ ఆప్షన్ను ఎక్సర్సైజ్ చేస్తే. ఇప్పుడు ముందుగా అర్థం చేసుకుందాం, మీరు కాల్ను షార్ట్ చేశారు లేదా కాల్ను. మీరు ఆప్షన్ సెలర్ అయితే ముందుగా మీరు కాల్కు సెలర్ అని అర్థం చేసుకోండి. అంటే మీరు కాల్ను అమ్మారు. ఇప్పుడు చూడండి, మనం మార్కెట్ పైకి పోతుందని అనుకుంటే కాల్ కొనుగోలు చేస్తాం. అంటే మార్కెట్ పైకి వెళ్తే మనం కాల్ కొనుగోలు చేస్తాం. అంటే మీరు సెలర్ అయితే మార్కెట్ అక్కడి నుంచి పైకి వెళ్ళదని మీరు అనుకుంటున్నారు. కాల్ విలువ, కాల్ ప్రీమియం అది జీరో అవుతుంది అని భావిస్తున్నారు. ఆ ఆప్షన్ సెలర్కు ఆ ప్రీమియం కావాలి.
అంటే మీరు కొనుగోలు చేస్తే మీ విలువ అప్పుడే పెరుగుతుంది, ఒక ఇండెక్స్ విలువ పెరిగినప్పుడు. కానీ ఏమవుతుంది అంటే ఇండెక్స్ పెరగకపోతే లేదా ఇండెక్స్ అక్కడే నిలబడిపోతే లేదా ఇండెక్స్ మీరు కొనుగోలు చేసిన కాల్ స్ట్రైక్ ప్రైస్ కంటే దిగువకు వస్తే ఎక్స్పైరీ సమయానికి ఆ కాల్ విలువ పూర్తిగా జీరో అవుతుంది. అవును, అది జీరో అవుతుంది. అందువల్ల ఈ లాజిక్ ప్రకారం కాల్ రైటర్లకు లాభం వస్తుంది, ఎందుకంటే వారు అమ్మిన ప్రీమియం వారికే మిగిలిపోతుంది. ఉదాహరణకి ఒక కాల్కి ట్రేడ్ అవుతోంది అనుకోండి. ఎవరో ఒక వంద రూపాయల వద్ద కాల్ షార్ట్ చేశారు. మార్కెట్ ఆ స్ట్రైక్ ప్రైస్ కంటే దిగువకు వస్తే ఆ కాల్ విలువ జీరో అవుతుంది. అందువల్ల ఆ ఒక వంద రూపాయలు ఆ కాల్ రైటర్కు లాభంగా మిగిలిపోతుంది. ఇదే విధంగా మీరు ఒక పుట్ కొనుగోలు చేస్తే, నేను మీకు చెప్పినట్లుగా మార్కెట్ దిగువకు వెళ్తే, కానీ మీరు పుట్ను షార్ట్ చేస్తే, అంటే మీరు ఆప్షన్ రాశారు, అంటే ఆప్షన్ను అమ్మారు, పుట్ను అమ్మారు అంటే మీరు కోరుకునేది ఆ పుట్ విలువ జీరో కావాలని. మీరు లాభపడేది ఆ పుట్ విలువ జీరో అయినప్పుడు. మార్కెట్ దిగువకు వెళ్ళకపోతే, మార్కెట్ పైకి వెళ్తే ఆ పుట్ విలువ తగ్గుతూనే ఉంటుంది, తగ్గుతూనే ఉంటుంది, తగ్గుతూనే ఉంటుంది. మీరు ఆ పుట్ను షార్ట్ చేయడానికి చెల్లించిన ప్రీమియం మొత్తం మీ లాభంగా మారిపోతుంది. అంటే ఒక విధంగా మనం చూసాం ఆప్షన్ కొనేవారు ఎవరు, ఆప్షన్ అమ్మేవారు ఎవరు అనేది. కాల్ ఆప్షన్ను కొనుగోలు చేస్తే ఏమవుతుంది, పుట్ కొనుగోలు చేస్తే ఏమవుతుంది అనేది కూడా మనం చూసాం. కాల్ సెల్, పుట్ సెల్ కూడా చూసాం. ఇది చాలా విస్తృతమైన కాన్సెప్ట్. దీన్ని మీరు డీటెయిల్గా చదవాలనుకుంటే call option, put option, derivatives గురించి మీరు తెలుసుకోవాలంటే నిస్మ్ సిరీస్ ఎనిమిది ఆ డెరివేటివ్స్ మాడ్యూల్ను మీరు బాగా చదవాలి. కానీ మనం ఈ వీడియోను తయారు చేస్తున్న అన్ని PMS డిస్ట్రిబ్యూటర్ ఎగ్జామ్లకు ఇది చాలిపోతుంది. ఈ చాప్టర్లో కూడా మీరు చూస్తే చాలా డీటెయిల్గా వివరించలేదు. ఇక్కడ కేవలం నిర్వచనాలు మాత్రమే చెప్పబడ్డాయి. ఈ చాప్టర్ నుంచి నాలుగు నుంచి ఐదు ప్రశ్నలు మాత్రమే వస్తాయి కాబట్టి నేను చెప్పినంత మాత్రమే చాలు. ఇంకా ఎక్కువగా వివరంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎస్పీఎంఎస్ ఈ విషయానికి సంబంధించినది. కానీ మీరు డెరివేటివ్స్ను పూర్తిగా డీటెయిల్గా చదవాలనుకుంటే మీరు నిస్మ్ సిరీస్ ఎనిమిది ఎగ్జామ్ డెరివేటివ్స్ను జాగ్రత్తగా చదవాలి. డెరివేటివ్స్లో చివరి భాగం స్వాప్స్. మరి స్వాప్స్ అంటే ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వాప్ అనేది ఒక ఒప్పందం. దీనిలో రెండు పార్టీలు భవిష్యత్ తేదీన నిర్దిష్ట నగదు ప్రవాహాల మార్పిడికి అంగీకరిస్తాయి. మరి ఫార్వర్డ్లోనూ ఫ్యూచర్స్లోనూ మనం చూసినట్లే రెండు పక్షాలు కూడా భవిష్యత్తులో ఒక నిర్దిష్ట ధర వద్ద ఏదో లావాదేవీ చేయాలని ఇప్పుడే నిర్ణయించుకుంటాయి. కానీ స్వాప్స్లో కొంచెం తేడా ఉంది. ఇక్కడ వారు ఏమి చేస్తారు? రెండు పక్షాలు భవిష్యత్తులో ఒక నిర్దిష్ట తేదీన నగదు ప్రవాహాన్ని, క్యాష్ ఫ్లో మార్పిడి చేసుకోవాలని నిర్ణయించుకుంటాయి. సాధారణంగా స్వాప్స్ ఎక్కువగా వడ్డీ రేట్లలో ఉపయోగిస్తారు. అందుకే వడ్డీ రేటు స్వాప్స్ చాలా సాధారణంగా ఉంటాయి. ఈ మధ్య భారతదేశంలో వడ్డీ రేటు స్వాప్స్ ఎక్కువగా ప్రాచుర్యంలో లేవు. అయినప్పటికీ నేను మీకు వివరంగా చెబుతాను. చూడండి, వడ్డీ రేటు స్వాప్స్ అనేది రెండు పక్షాల మధ్య జరుగుతుంది. వారు తమ భవిష్యత్తు నగదు ప్రవాహాలను మార్పిడి చేసుకోవాలని కోరుకుంటారు. సాధారణంగా చూస్తే రెండు కంపెనీలు లోన్ తీసుకుంటాయి. ఉదాహరణకు కంపెనీ ఏ ఫిక్స్డ్ వడ్డీ రేటుతో లోన్ తీసుకుంది. ఇంకో కంపెనీ ఉంది, అది మైబోర్ ప్లస్ రెండు శాతం వడ్డీ రేటుతో లోన్ తీసుకుంది.
మైబోర్ అనేది బ్యాంకులు తమ ప్రీమియం కస్టమర్లకు లోన్ ఇచ్చే రేటు. ఆ రేటును మేము మైబోర్ లోన్ అని పిలుస్తాము. ఒక కంపెనీ మైబోర్ ప్లస్ రెండు శాతం రేటుతో లోన్ తీసుకుంది. మైబోర్ రేటు మారుతూ ఉంటుంది. దానికి అదనంగా మీరు రెండు శాతం ఎక్కువగా చెల్లించాలి. అది రిస్క్ ప్రీమియం. మీకు ఇచ్చిన లోన్లో ఒక ఆర్గనైజేషన్ మైబోర్ ప్లస్ రెండు శాతం రేటుతో ఇస్తే ఇంకొక కంపెనీ ఫిక్స్డ్ పదకొండు శాతం రేటుతో ఇస్తుంది. అయితే ఇదే ఉదాహరణ ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఒక మైబోర్ ఉంది, అది కంపెనీకి సంబంధించినది. దీని రేటు మైబోర్ ప్లస్ రెండు శాతం. మైబోర్ ఎనిమిది శాతం అయితే ఎనిమిది ప్లస్ రెండు శాతం అవుతుంది. ఇప్పుడు కంపెనీకి అనిపిస్తోంది మైబోర్ పెరగబోతుందని, అందుకే వారు ఫిక్స్డ్ రేటుకు మారాలని అనుకుంటున్నారు. మరోవైపు పదకొండు శాతం ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ ఉన్నవారు భావిస్తున్నారు ఇంట్రెస్ట్ రేట్లు ఆర్థిక వ్యవస్థలో తగ్గవచ్చని. మైబోర్ తగ్గిపోతే మైబోర్ ప్లస్ రెండు శాతం ఉన్న లోన్ తీసుకోవడం మంచిదని వారు భావిస్తున్నారు. అందువల్ల ఈ రెండు పార్టీలు ఈ ఎక్స్చేంజ్కి సిద్ధంగా ఉంటే దీనిని మనం ఇంట్రెస్ట్ రేట్ స్వాప్స్ అని పిలుస్తాం. ఇక్కడ పార్టీలకు ఇంట్రెస్ట్ రేట్ పరిస్థితిని అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఒకరికి వడ్డీ రేట్లు పెరగవచ్చని అనిపిస్తుంది, మరొకరికి వడ్డీ రేట్లు తగ్గవచ్చని అనిపిస్తుంది. అప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అందుకే ఇదే విధంగా ఇంట్రెస్ట్ రేట్ స్వాప్స్ పనిచేస్తాయి. చూడండి నిర్వచనం నేను మీకు ఒక ఉదాహరణ ద్వారా కూడా వివరించాను. ఇది పిఎంఎస్ విషయంలో కంటే ఎక్కువ. ఇప్పుడు డెరివేటివ్స్ మార్కెట్ నిర్మాణాన్ని అర్థం చేసుకుందాం. చూడండి, డెరివేటివ్ మార్కెట్లో వివిధ రకాల ఆటగాళ్లు ఉండవచ్చు. వారు తమ రిస్క్ను మేనేజ్ చేయడానికి వస్తారు. అందువల్ల డెరివేటివ్ మార్కెట్ అనేది ఒక విధంగా మీ రిస్క్ను హెడ్జ్ చేయడానికి, రిస్క్ను మేనేజ్ చేయడానికి రూపొందించబడింది. భారతదేశం భారతదేశంలో వివిధ స్టాక్ ఎక్స్చేంజీలపై ఈ క్రింది డెరివేటివ్ ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. ఈక్విటీ, నేను మీకు ఉదాహరణగా చెప్పినట్లుగా ఈక్విటీకి ఇండెక్స్ ఆప్షన్లు ఉన్నాయి, ఈక్విటీకి ఇండెక్స్ ఫ్యూచర్స్ ఉన్నాయి, వ్యక్తిగత స్టాక్ ఆప్షన్లు ఉన్నాయి, వ్యక్తిగత స్టాక్ ఫ్యూచర్స్ కూడా ఉన్నాయి, కరెన్సీ ఆప్షన్లు ఉన్నాయి. మన దగ్గర ఇంట్రెస్ట్ రేట్ ఫ్యూచర్స్ ఉన్నాయి మరియు కమోడిటీ ఫ్యూచర్స్ కూడా ఉన్నాయి. అంటే ఒక విధంగా డెరివేటివ్ మార్కెట్లలో ఈ అన్ని విషయాలు మనకు వస్తాయి. ఇప్పుడు మనం డెరివేటివ్స్ యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. డెరివేటివ్ మార్కెట్ను మూడవ ముఖ్యమైన ప్రయోజనాల కోసం రూపొందించారు. మొదటిది హెడ్జింగ్. హెడ్జింగ్లో ఏమి జరుగుతుంది? మీ నష్టం తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్వెస్టర్కు ఓపెన్ పొజిషన్ ఉంటే ఏదైనా స్టాక్లో అతను డెరివేటివ్ మార్కెట్ను ఉపయోగించి ఒక విధంగా భవిష్యత్ ధర మార్పులను తనను తాను రక్షించుకోవడానికి ఉపయోగించవచ్చు. ఉదాహరణకి మీరు ఒక స్టాక్లో చాలా ఎక్కువగా కొనుగోలు చేశారని అనిపిస్తోంది మరియు ఇప్పుడు ఆ స్టాక్ ధర పడిపోవచ్చని మీరు అనుకుంటున్నారు. అప్పుడు మీరు ఆ స్టాక్కు సంబంధించిన ఫ్యూచర్ను షార్ట్ చేయవచ్చు. అంటే ఇప్పుడు ధర తగ్గితే మీకు ఫ్యూచర్స్లో లాభం వస్తుంది. ఈ విధంగా మీ పొజిషన్ హెడ్జ్ అవుతుంది. ఉదాహరణకి కోవిడ్ టైమ్స్లో ఇది కనిపించింది. సాధారణంగా ఫండ్ మేనేజర్లు, ముఖ్యంగా పిఎంఎస్ ఫండ్ మేనేజర్లు, వారు డెరివేటివ్స్ను హెడ్జింగ్ పర్పస్ కోసం ఉపయోగిస్తారు. అంటే మీ పోర్ట్ఫోలియోను హెడ్జ్ చేస్తారు. వారు ఫ్యూచర్స్ కొనుగోలు చేస్తారు లేదా పుట్స్ కొనుగోలు చేస్తారు. మార్కెట్ చాలా ఎక్కువగా కరెక్ట్ అవుతుందని వారికి అనిపించినప్పుడు, ఉదాహరణకి కోవిడ్ టైంలో కనిపించింది, అప్పుడు ఫ్యూచర్స్ ఒక విధంగా మీ హెడ్జింగ్ పనిని అక్కడ చేస్తాయి. స్పెక్యులేషన్ చూడండి, స్పెక్యులేషన్కు హిందీలో పదం సట్టెబాజీ. సట్టెబాజీలో మీ ప్రిన్సిపల్ నష్టం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ప్రిన్సిపల్ మొత్తం రిస్క్లో ఉంటుంది. అంటే మీరు ఒక లక్ష రూపాయలు పెట్టినా డబ్బు డబుల్ కావచ్చు, కానీ పూర్తిగా పోయే అవకాశం కూడా ఉంది. అందువల్ల డెరివేటివ్ మార్కెట్లోని ఆప్షన్స్లో ఈ స్థాయిలో మీ ట్రేడ్ జరుగుతుంది. అలాగే ఈ స్థాయిలో మీ లాస్ మరియు ప్రాఫిట్ కూడా ఏర్పడతాయి. కాబట్టి మీరు స్పెక్యులేషన్ చేయాలనుకుంటే ఇది ఎప్పుడూ సిఫార్సు చేయదగినది కాదు. అందుకే నేను చెప్పాను, డెరివేటివ్స్ అనేవి స్పెక్యులేషన్ విషయంలో మాస్ డిస్ట్రక్షన్ ఆయుధాలాంటివి. మీరు స్పెక్యులేట్ చేస్తే మీ డబ్బు పూర్తిగా పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మరి డెరివేటివ్స్ యొక్క మూడవ ప్రయోజనం ఆర్బిట్రాజ్. అందులో ఆర్బిట్రాజ్ అనేది మూడవది. డెరివేటివ్స్ యొక్క మూడవ ప్రయోజనమైన ఆర్బిట్రాజ్లో ఏమి జరుగుతుంది అంటే, సాధారణంగా కొన్నిసార్లు ఒక స్టాక్ ఎన్ఎస్ఈలో కూడా లిస్ట్ అయి ఉంటుంది, బీఎస్ఈలో కూడా లిస్ట్ అయి ఉంటుంది. ఉదాహరణకు అది ఎన్ఎస్ఈలో రూపాయలు పది పదికి లిస్ట్ అయి ఉండొచ్చు, బీఎస్ఈలో రూపాయలు పది ఇరవైకి లిస్ట్ అయి ఉండొచ్చు. అయితే ఆర్బిట్రాజింగ్లో ఏమి జరుగుతుంది? ఆర్బిట్రాజింగ్లో ఈ ఇరవై పైసలు సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఆర్బిట్రాజ్ అవకాశాలు మీకు రెండు స్పాట్ ధరల్లోనూ ఉండొచ్చు, రెండు ఫ్యూచర్ ధరల్లోనూ ఉండొచ్చు, లేదా స్పాట్ మరియు ఫ్యూచర్ ధరల్లోనూ ఉండొచ్చు. అందుకే ఈ ప్రశ్న కూడా రావచ్చు. కాబట్టి ఒక పొజిషన్ను మనం కొనుగోలు చేస్తాం, మరొకదాన్ని అమ్మేస్తాం. ఎక్స్పైరీ సమయంలో మనం రెండింటినీ రివర్స్ చేస్తాం. ఈ విధంగా మనం ఆర్బిట్రాజింగ్లో డబ్బు సంపాదించవచ్చు. కానీ ఆర్బిట్రాజ్ అవకాశాల కోసం చాలా నైపుణ్యం ఉన్న ట్రేడర్లు అవసరం. ఇది రిటైనర్లకు సాధ్యపడదు. మరియు ఇందులో రిటర్న్ కూడా మీరు చూసే ఉంటారు. మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఆర్బిట్రాజ్ ఫండ్స్ ఉంటాయి. అవి కూడా ఆరు నుంచి ఆరు శాతం రిటర్న్కి మించి ఇవ్వలేవు. కాబట్టి మార్కెట్లో ఆర్బిట్రాజ్ అవకాశాలు ఎప్పుడు వస్తాయో గమనించాలి. ఆ దృష్టికోణంలో చాలా హై స్కిల్ ఉన్న ట్రేడర్లు మాత్రమే ట్రేడ్ చేయాలి. ఇప్పుడు మనం కమోడిటీల గురించి మాట్లాడుకుందాం. చూడండి, కమోడిటీలలో gold, silver, copper, aluminium, lead, zinc మరియు మీ అగ్రికల్చర్ కమోడిటీలన్నీ, అంటే అన్ని అగ్రి కమోడిటీలు కూడా ఎక్స్చేంజ్లో లిస్ట్ అయ్యి ఉంటాయి. భారతదేశంలో మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ మరియు ఎన్సిడిఈ అంటే ఏమిటి? ఇవి రెండు ఎక్స్చేంజ్లు. ఇక్కడ కమోడిటీలు లిస్ట్ అవుతాయి. కమోడిటీల్లో ఏమేమి వస్తాయో నేను చెబుతాను. కమోడిటీల్లో మొదటగా బులియన్ వస్తాయి. బులియన్లో మీ గోల్డ్ మరియు సిల్వర్ వస్తాయి. గోల్డ్ మరియు సిల్వర్ పూర్తిగా ఫ్యూచర్స్ మార్కెట్లో ఉంటాయి. మొత్తం మార్జిన్ ట్రేడింగ్ మీద ఆధారపడి ఉంటాయి. మరియు ఒక విధంగా చెప్పాలంటే ఇది చాలా ప్రమాదకరమైన మార్కెట్. అదన్ తర్వాత బేస్ మెటల్స్ వస్తాయి. బేస్ మెటల్స్లో మీ జింక్, కాపర్, లెడ్ మరియు అల్యూమినియం ఉంటాయి. వీటిలో కూడా ట్రేడింగ్ జరుగుతుంది మరియు అవి కూడా చాలా ప్రమాదకరమైనవి. అదన్ తర్వాత క్రూడ్ ఆయిల్ వస్తుంది. క్రూడ్ ఆయిల్ మరియు నేచురల్ గ్యాస్ రెండింటిలోనూ ట్రేడింగ్ జరుగుతుంది. తర్వాత మీకు కొన్ని వ్యవసాయ కమోడిటీస్ ఉంటాయి. ఇవి ఎన్సిడిఎక్స్లో లిస్ట్ అయ్యి ఉంటాయి. అగ్రి కమోడిటీస్లో ఒక టేబుల్ ద్వారా మనం చూద్దాం. వ్యవసాయ రంగంలో ఇవి ఉన్నాయి: బార్లీ, చెన, మక్క, గోధుమ, గ్వార్ సీడ్, గ్వార్గమ్, మీ పెప్పర్, ఏలకులు, ధనియాలు, జీలకర్ర, పసుపు, చక్కెర, తామ్రం, రబ్బరు, పత్తి, పత్తి విత్తన నూనె, soybean oil, menthol oil, refinery oil.
ఒక విధంగా చూస్తే ఇవన్నీ కాంట్రాక్టులు డెరివేటివ్ లిస్ట్గా ఉన్నాయి. కాబట్టి ఇవి పూర్తిగా హెడ్జింగ్ ప్రయోజనాల కోసమే ఉపయోగించబడతాయి. ఇవి నో ట్రేడింగ్ అంటే ఇవి నో ఒక విధంగా స్పెక్యులేషన్ మరియు ట్రేడింగ్ సలహా ఇవ్వదగినది కాదు. కాబట్టి పెద్ద పెద్ద ట్రేడర్లు కూడా వీటిని హెడ్జింగ్ ప్రయోజనాల కోసమే ఉపయోగిస్తారు. కానీ వీటిలో ట్రేడింగ్ చేయడం అసలు సలహా ఇవ్వదగినది కాదు, ఎందుకంటే ఇవి లీవరేజ్ కాంట్రాక్టులు మరియు ఇవన్నీ మార్జిన్ మీద కాంట్రాక్టులు. కాబట్టి కమోడిటీల్లో చాలా రకాల కాంట్రాక్టులు ఉండవచ్చు. మరియు తదుపరి అంశం కరెన్సీ డెరివేటివ్స్ గురించి. చూడండి, కరెన్సీకి కూడా డెరివేటివ్స్ ఉండవచ్చు ఒక జంట పెయిర్కి. మరి మన దగ్గర ఏ కరెన్సీ డెరివేటివ్స్ అందుబాటులో ఉన్నాయో తెలుసుకుందాం. చూడండి, కరెన్సీ డెరివేటివ్స్ ప్రస్తుతం నాలుగు కరెన్సీ జంటలపై అందుబాటులో ఉన్నాయి. మొదటగా యుఎస్డి, తర్వాత యూరో, గ్రేట్ బ్రిటన్ మరియు జపనీస్ యెన్ ఉన్నాయి. ఇవి క్రాస్ కరెన్సీ ఫ్యూచర్స్ మరియు option contracts. Euro U S D, G B P U S D, G B P J P Y P ఇవి కూడా ఇప్పుడు ఇండియాలో కరెన్సీ ట్రేడింగ్ కోసం అందుబాటులో ఉన్నాయి. తర్వాతి విషయం మార్జినింగ్ ప్రాసెస్. చూడండి, డెరివేటివ్ మార్కెట్లో ట్రేడ్ చేయడానికి మీరు ఒక మార్జిన్ ఇవ్వాల్సి ఉంటుంది. మీరు మొత్తం కాంట్రాక్ట్ విలువను ఇవ్వాల్సిన అవసరం లేదు. డెరివేటివ్స్లో కేవలం ఒక మార్జిన్ మాత్రమే అవసరం అవుతుంది. అది మీ ఎక్స్చేంజ్ పై ఆధారపడి ఉంటుంది, ఒక నిర్దిష్ట సెక్యూరిటీలో డెరివేటివ్స్కు ఎంత మార్జిన్ తీసుకోవాలి అనేది. ఉదాహరణకు మనం ఎస్బీఐ గురించి మాట్లాడుకుందాం. ఎస్బీఐ ధర ఈరోజు ఆరు వందల రూపాయలు ఉండొచ్చు మరియు మీరు ఒక వెయ్యి షేర్లు కొనాలంటే ఆరు లక్షల రూపాయలు పెట్టాలి. కానీ మీరు ఒక డెరివేటివ్ కాంట్రాక్ట్ తీసుకుంటే ఈ ఆరు లక్షల రూపాయలు విలువలో మొత్తం కాంట్రాక్ట్ విలువలో పది నుండి పన్నెండు శాతం మాత్రమే మీరు ఇవ్వాల్సి రావచ్చు. అంటే ఒక విధంగా పది నుండి పదిహేను శాతం మీద ఈ డెరివేటివ్ కాంట్రాక్ట్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి. దీనిని మార్జిన్ ట్రేడింగ్ అంటారు. కాబట్టి మీరు మార్జిన్ చూసుకుని ఇందులో ట్రేడింగ్ చేయవచ్చు. కానీ మీరు మార్జిన్ ఇచ్చి కాంట్రాక్ట్ కొనుగోలు చేసి అందులో నష్టపోతుంటే ప్రతిరోజు మీకు వచ్చే ఎంరెండియం మార్క్ టు మార్కెట్ మొత్తాన్ని మీరు మీ బ్రోకర్కు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ పదిహేను శాతం మార్జిన్ ఏ రోజైనా పూర్తిగా ఉండాలి. దానిలో తగ్గుదల రావడం సాధ్యపడదు. అందులో మీకు తగ్గుదల వస్తే లేదా ఆ సెక్యూరిటీలో మీ పోర్ట్ఫోలియో ముప్పై నుంచి నలభై వరకు శాతం నష్టపోతే మీ బ్రోకర్కి చెందిన రిస్క్ మేనేజ్మెంట్ సెల్ మీకు కాల్ చేస్తుంది మరియు మీ పొజిషన్ను స్క్వేర్ ఆఫ్ కూడా చేయవచ్చు. కాబట్టి ఆ మార్జిన్ అనేది ప్రతిరోజు తప్పనిసరిగా ఉండాలి. అందుకే దీనిని మార్జినింగ్ ప్రాసెస్ అంటారు. అంటే ఎలాంటి డెరివేటివ్స్లో ట్రేడింగ్ చేయడానికి మీరు కేవలం ఒక మార్జిన్ మాత్రమే ఇవ్వాలి. అది పది నుంచి పదిహేను శాతం లేదా ఇరవై శాతం కూడా కావచ్చు. అత్యంత పరిస్థితుల్లో అది యాభై శాతం వరకు కూడా వెళ్ళవచ్చు. ఇప్పుడు ఓపెన్ ఇంట్రెస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే ఏమిటి చెప్పుకుందాం. చూడండి, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మొత్తం పెండింగ్లో ఉన్న డెరివేటివ్ కాంట్రాక్ట్స్ సంఖ్య. అవి ఇంకా సెటిల్ కాలేదు. వాటినే మనం ఓపెన్ ఇంట్రెస్ట్ అంటాం. అంటే ప్రస్తుతం మీ వద్ద ఎంతమంది కాంట్రాక్టులు ఓపెన్గా ఉన్నాయో, ఉదాహరణకు అవి కొనుగోలులోనూ ఉండొచ్చు, అమ్మకంలోనూ ఉండొచ్చు. మీరు కాంట్రాక్ట్లో కొనుగోలుదారులు ఎక్కువగా ఉంటే ఓపెన్ ఇంట్రెస్ట్లో కొనుగోలుదారుల సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది.
అలాగే అమ్మకాలు ఎక్కువగా జరిగితే ఓపెన్ ఇంట్రెస్ట్ అమ్మకాల వైపు ఎక్కువగా ఉంటుంది. అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ ద్వారా మనం ఏ వైపు పొజిషన్ను ఎక్కువగా ఏర్పడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఒక విధంగా ఓపెన్ ఇంట్రెస్ట్ని చూస్తే మనకు సూచన లభిస్తుంది, ఆ నిర్దిష్ట సెక్యూరిటీ పైకి వెళ్ళొచ్చా లేదా కిందికి వెళ్ళొచ్చా అని. ఇదే ఓపెన్ ఇంట్రెస్ట్ గురించి. అయితే ఫ్రెండ్స్, ఇది డెరివేటివ్స్ అనే ఐదవ అధ్యాయంలో నుండి మొత్తం విషయాలు. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు చూస్తాం. మరి ప్రశ్నలు చూద్దాం. నిఫ్టీ ఫిఫ్టీ ఫ్యూచర్ కాంట్రాక్ట్లో అండర్లయింగ్ ఏమిటంటే, నేను మీకు చెప్పినట్టు అవి డెరివేటివ్స్, అవి తమ విలువను ఏదో ఒక అండర్లయింగ్ ఆసెట్ నుండి పొందుతాయి. ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నప్పుడు అది అడుగుతోంది అండర్లయింగ్ ఏమిటి అంటే నిఫ్టీకి చెందిన top traded stocks, Nifty stocks యొక్క సగటు ధర, నిఫ్టీ విలువ లేదా పైవన్నీ. దీనికి సమాధానం నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ విలువ అవుతుంది. నిఫ్టీ ఫిఫ్టీ ఫ్యూచర్స్ విలువ నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ నుండి పొందబడుతుంది. ప్రశ్న నంబర్ రెండు, ఫ్యూచర్ కాంట్రాక్ట్స్లో కౌంటర్ పార్టీ రిస్క్ గురించి. మనం చూసాం ఈ కౌంటర్ పార్టీ రిస్క్ ఎలా ఉంటుందో. ఫార్వర్డ్స్లో ఇది ఉంటుంది, కానీ ఫ్యూచర్స్లో ఇది ఒక విధంగా ఎలా తగ్గిపోతుందో చూద్దాం. కాంట్రాక్ట్లో భాగస్వామ్యులలో ఒకరు కరెక్టలైజేషన్ చేయడం, గ్లాస్ బేసిస్పై సెటిల్మెంట్, క్లియరింగ్ కార్పొరేషన్ యొక్క విధులు, పొజిషన్లు మరియు ట్రేడింగ్ వాల్యూమ్స్పై పరిమితులు. అంటే ఒక విధంగా కౌంటర్ పార్టీ రిస్క్ ఎలా తగ్గిపోతుంది? క్లియరింగ్ కార్పొరేషన్ యొక్క విధులు ఈ క్లియరింగ్ కార్పొరేషన్లో కౌంటర్ పార్టీ రిస్క్ను తగ్గించడాన్ని నిర్ధారిస్తాయి. ప్రశ్న నంబర్ మూడు, ఫ్యూచర్ కాంట్రాక్ట్కు డైలీ మార్క్ టు మార్క్ మార్జిన్ను నిర్ణయించడానికి సెటిల్మెంట్ ప్రైస్ ఏమిటి? చూడండి, చివరి అరగంట ట్రేడింగ్లో జరిగే ట్రాన్సాక్షన్ల సగటు ధరను ఫ్యూచర్ కాంట్రాక్ట్లో ఎం టు ఎం కోసం ఉపయోగిస్తారు. అంటే సున్నా మూడు ముప్పైకి ఉన్న ధరతో ఎం టు ఎం లెక్కించబడదు. మీ ఎం టు ఎం లెక్కించబడేది ఆఖరి ముప్పై నిమిషాల ట్రేడింగ్లో ఆ ప్రత్యేకమైన సెక్యూరిటీలో వచ్చిన సగటు ధర ఆధారంగా ఉంటుంది. కాబట్టి సమాధానం ఏమిటంటే చివరి ముప్పై నిమిషాల ట్రేడింగ్లో వచ్చిన సిడబ్ల్యూ వెయిటెడ్ అవరేజ్ ప్రైస్. ఇప్పుడు మనం నాలుగో ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. ఆర్బిట్రాజ్ అవకాశాలు స్పాట్ మరియు ఫ్యూచర్ ధరల మధ్య, రెండు ఫ్యూచర్ ధరల మధ్య లేదా ఫ్యూచర్ మరియు ఆప్షన్ ధరల మధ్య ఇవన్నిటిలోనూ ఉండవచ్చు. మనము చాలా క్లియర్గా అర్థం చేసుకున్నాం. ఆర్బిట్రాజ్ అవకాశాలు స్పాట్ ధర మరియు ఫ్యూచర్ ధర మధ్య, స్పాట్ మరియు ఫ్యూచర్ ధరల మధ్య, రెండు ఫ్యూచర్ ధరల మధ్య, అలాగే ఫ్యూచర్ మరియు ఆప్షన్ ధరల మధ్య కూడా ఉండవచ్చు. అందువల్ల సమాధానం సమాధానం డి పైవన్నీ సరైనవే. కాబట్టి ఫ్రెండ్స్, ఇది చాప్టర్ నెంబర్ ఫైవ్ డెరివేటివ్స్ నుండి మొత్తం విషయమైంది. ఇప్పుడు మనం చాప్టర్ నెంబర్ సిక్స్ గురించి మాట్లాడుకుందాం. అది మ్యూచువల్ ఫండ్స్ గురించి. చూడండి, మ్యూచువల్ ఫండ్స్ గురించి మీకు తెలుసుకోవాలంటే మా ప్లేలిస్ట్లోకి వెళ్తే నిస్మ్ సిరీస్ ఐదు మ్యూచువల్ ఫండ్స్ పై పూర్తి సిరీస్ను మీరు చూడవచ్చు. అందులో మొత్తం పన్నెండు చాప్టర్లు మేము కవర్ చేశాం. మీరు వాటిని చూడవచ్చు. ఆ పన్నెండు చాప్టర్లను చదివి మ్యూచువల్ ఫండ్స్ గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
ఎన్ఐఎస్ఎం బుక్లో ఆరు చాప్టర్లు మ్యూచువల్ ఫండ్స్ గురించి ఉన్నాయి. అందులో మ్యూచువల్ ఫండ్స్ రకాల నుండి మ్యూచువల్ ఫండ్స్ ఎలా పనిచేస్తాయో, scheme information documents, risk return, financial planning వరకు ఆ చాప్టర్లో ఉన్న ప్రతిదీ మేము ఎన్ఐఎస్ఎం ప్లేలిస్ట్లో పూర్తిగా వివరంగా కవర్ చేశాం. కాబట్టి మీరు ఆ ఆరో చాప్టర్ చూడాలనుకుంటే తప్పకుండా మా ఎన్ఐఎస్ఎం ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అది ఎన్ఐఎస్ఎం ఫైవ్ మ్యూచువల్ ఫండ్స్కి సంబంధించినది, మీరు చూడండి. అలాగే మా ఆరో చాప్టర్ కోసం ఉన్న ప్లేలిస్ట్ అయిన ఎన్ఐఎస్ఎం ఫైవ్ను చూడాలంటే ఈ ఐ బటన్పై క్లిక్ చేయండి. అలా ఈ విధంగా నేడు మా ఫైవ్, ఫోర్, సిక్స్ చాప్టర్లు పూర్తయ్యాయి. అవి ఎన్ఐఎస్ఎం ఇరవై ఒక్క ఏ పిఎంఎస్ డిస్ట్రిబ్యూటర్స్కు సంబంధించినవి. అందుకే గైస్, వీడియోను ఉందినందుకు చాలా ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మా ఛానల్తో అనుసంధానంగా ఉండండి. తర్వాతి వీడియోలో మేము చాప్టర్ నంబర్ సెవెన్ను తీసుకువస్తాము. ధన్యవాదాలు.